రోజు కేసీఆర్ పెట్టి ఉంటారా కేసీఆర్ ఇదంటే కట్టిళ్ళు పెట్టిన పోయే వాళ్ళు ఇచ్చిపోయినాం మనం వాళ్ళకి గ్రామ పంచాయతీలో ట్రాక్టర్లు పెట్టినాం ట్యాంకర్ కొన్నాం డోజర్ కొన్నాం మనము డంప్ యార్డు పెట్టినాం విధంగా వైకుంఠ ధామం కట్టినాం నర్సరీ పెట్టినాం అన్ని ఉన్నాయి కొత్తగా వాడు కట్టేది ఏం లేదు ఉన్నదాన్ని నడిపిరా నాయన అంటే అది కూడా శాతం రైతులు కదా మీరు ఓన్లీ నర్సరీలు కథమైపోయినాయి ట్రాక్టర్లు మూలక పడ్డాయి బుగ్గలు ఎలుగుతలేవు నల్ల మున్పట్లే కొత్త లేదు చెత్త రోజు స్వీకరించడం లేదు ఇవన్నీ కూడా అర్థమైతా ఉన్నాయి ప్రజలు స్వీయ అనుభవంలో ఉన్నాయి మనం కొద్దిగా యాడ్ చేస్తే దాని ప్రజలు మన దిక్కు చూడడానికి సిద్ధంగా ఉన్నారు అందువల్ల మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి మంచిగా అన్ని విషయాలు గుర్తు చేయండి చాలా విషయాలు చెప్పండి ఒక్కటన్నీ అమలైందా మొదటి ఏడాదే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు అయినయా మన కేసీఆర్ నోటిఫై చేసిన తప్ప వాళ్ళిచ్చిన కేవలం పన్నెండు వేలే పన్నెండు వేల ఉద్యోగాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది చెప్పింది ఎంత రెండు లక్షలు మరి అదే బిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక లక్ష అరవై ఎనిమిది వేల ఉద్యోగాలు మనం ఇచ్చినాం కానీ వీళ్ళు అబద్దాలు చెప్పి మేము ఒకటే ఏడాది రెండు లక్షలు ఇంప్తామని చెప్పి పిల్లల్ని రెచ్చగొట్టి రాజకీయంగా వాడుకున్నారు ఇప్పుడు అదే పిల్లలు తయారైంది ఇప్పుడు రేవంత్ రెడ్డి బుద్ధి చెప్తాం మా దగ్గరికి అశోక్ నగర్ కు రాహుల్ గాంధీని పట్టుకొని వచ్చి దీనిని నమ్మమని చెప్పి రాహుల్ గాంధీతో నమ్మిచ్చిండు మాకు చెప్పి రాహుల్ గాంధీ చెప్తే నమ్మతరని రాహుల్ గాంధీతో మేము ఏడాది రెండు లక్షలు ఇస్తామని చెప్పిండు గెలవగానే రాహుల్ గాంధీ ఢిల్లీలో పడ్డాడు మళ్ళీ తెలంగాణ మొఖం చూస్తలేరు రాహుల్ గాంధీ పద్దలేదు రేవంత్ రెడ్డి ఏమో చుట్టూ నూరు మంది పోలీసులు పెట్టుకుని తిరుగుతుంది యాడేవడతాడు అడుగుతాడు బట్టిగా తిరుగుతాడు రమ్మన్ ఈ అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీ రేవంత్ రెడ్డి మున్పట్లకి వచ్చి మెట్ల మీద కూర్చోమ్మది ఏమైతుందో తెలియదు మరొక వచ్చే ధైర్యం లేదు అట్లా నిరుద్యోగ యువతను మోసం చేసిండు మీరు ఒక విషయాన్ని బాగా చెప్పండి మనం అనుకుంటున్నాం కానీ మొన్న నాకు సర్వేలో ఆశ్చర్యకరమైన ఫలితాలు నేను చూసిన ఏంటంటే తాతలు భర్త చనిపోయిన వితంతువులు నాలుగు వేల అన్నాడు వీడు మోసం చేసిండు అని మనకంటే గట్టిగా వాళ్ళే మాట్లాడుతున్నాడు మీరు వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంది నాలుగు వేల అన్నాడు మోసం చేసిండు అని చెప్పాలి ఇరవై నెలలైంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మీకు తెలవని ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కొత్తగా ఒక్క పెన్షన్ ఇయ్యలే కానీ రెండు లక్షల పెన్షన్ లేపేశాడు రెండు లక్షల పెన్షన్లను తీసేసింది కాంగ్రెస్ ప్రభుత్వం కొంతమంది చనిపోయింది అనే పేరు మీద కొంతమందికి పిల్లలకు ఉద్యోగాలు ఉన్నాయనే పేరు మీద కొంతమందికి భూములు ఎక్కువ ఉన్నాయనే పేరు మీద పెన్షన్లను కోతలు పెట్టింది తప్ప కొత్తగా ఒక్క పెన్షన్ ఇచ్చినాడే కాంగ్రెస్ వచ్చాను ఇరవై నెలల్లో ఒక్క పెన్షన్ ఇచ్చిందా ఆ రోజు ఏమన్నారు ఏ ఇద్దరికి ఇత్తం తాతకి ఇత్తం ముసల్కి ఇస్తాం ముసల్దాన్ కిత్తం ఇంటికి రెండు ఇత్తం నాలుగు వేలు మరి నాలుగు వేలు దిక్కు లేదు ఇంటికి రెండు దిక్కు లేదు భర్త చనిపోతే విటంతుగాలికి కొత్త పెన్షన్ ఇచ్చింది లేదు పైగా రెండు లక్షల పెన్షన్లు నేరేషాం మీరు ఏ ఊర్లోనైనా చెక్ చేయండి పోయిన పెన్షన్లు కనబట్టే తప్ప కొత్తగా వచ్చింది ఒకటి కూడా ఉంటీ కార్మికులు ఇచ్చి అసలు భర్తలు చనిపోయి ఏడాది అర్థం రెండేళ్లకేదో చూసుకోవడానికి కూడా ఇలా పెన్షన్లు వస్తాయి అంటే ఈ రకంగా వాళ్ళందరినీ మోసం చేసి ఇది మీరు గుర్తు చేయాల్సిన అవసరం వృద్ధులకు వితంతులకు చెప్పాలి పైగా ఇరవై నెలల్లో రెండు నెలల పెన్షన్ ఎక్కువ మధ్యలో పోయినసారి ఒకటి ఈ సంవత్సరంలో ఒకటి ముప్పై తారీఖు ఇస్తాడు ఒకటి మూడు తారీఖు ఒక నెల ఇస్తాడు కథ మేము మధ్యలో ఒకటిపోతుంది అట్లా పెన్షన్లను రెండు నెలల పెన్షన్ ఎగిరిపోతుంది నాలుగు వేల మాటలు కానీ ఇచ్చేది కూడా రెండు నెలలు ఎక్కువ ఈ విషయాన్ని మీరు తీసుకెళ్ళాను ఇంటికి రెండు అన్నారు నౌకరున్నా ఇస్తామన్నారు నౌకరున్నా ఇస్తా అన్నారు ఈ రకంగా ఏ నోటికి వచ్చినట్టు మాట్లాడి ఇయాల మొఖం చాటేసిన పరిస్థితి రైతుల విషయంలో నాకంటే ఎక్కువ మీకే తెలుసు కేసీఆర్ ఉండగా ఎప్పుడు ఎరువుల కోసం మళ్ళా చెప్పు లైన్ లో పాస్ పుస్తకాలు లైన్ లో పెట్టినారు ఇలా ఏం జరుగుతుంది ఎకరానికి ఒకటే సంచి ఇస్తారట లైన్లో పెట్టి నిలవడంగా నిలవడంగా మూడు ఎకరాలుంటే మూడు సంస్థలు రెండు ఎకరాలుంటే రెండు సంవత్సరాలు మనం ఉండగా ఎన్నడన్నా ఏ రోజన్నా ఎరువుల కోసం లైన్ల నిలబడ్డ రోజు చూసినామా పదిహేను కేసీఆర్ పాలన కాంగ్రెస్ వచ్చింది మళ్ళీ చెప్పు లైన్లకు వచ్చింది మళ్ళా పాస్బుక్ లైన్ లో పెట్టే కడిపచ్చా ఇవాళ ఇంకొక మంచి విషయం కూడా మీరు చెప్పాలి కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంద్ స్టార్ట్ చేశాడు కరోనా వచ్చింది రెండేళ్ళు ఆదాయం తగ్గింది ఉద్యోగస్తుల జీతాలు ఆగినాయి ఎమ్మెల్యేల జీతాలు ఆగినాయి కానీ రైతు బంద్ ఆగలే కేసీఆర్ ఆగింది ఎప్పుడన్నా పదకొండు విడతల్లో డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చిండు కేసీఆర్ కరోనా వచ్చినా కష్టం వచ్చినా పెద్ద నోట్లు రద్దయినా ఎకానమీ స్లో డౌన్ అయినా రైతు బంధు మాత్రం ఆగలేదు రేవంత్ రెడ్డి ఎందుకు ఆపుతుడు కేసీఆర్ ఏమో నాట్లకు ఇచ్చిండు రేవంత్ రెడ్డి ఏమో ఓట్ల కోట్లకు ఇస్తుండడు అవునా కాదా అప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ ముందు ఒకసారి ఇచ్చిండు ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లకు ఒక్కోసారి ఇస్తుంది మధ్యలో రెండే కొట్టిండు నాలుగు పంటలు వచ్చినాయి రెండు ఇచ్చిండు రెండే కొట్టిండు పార్లమెంట్ ఎలక్షన్ ముందు ఒకటి పంచాయతీ ఎన్నికల ముందు ఒకటి నడిమిట్ల రెండు లేచిపోయింది రేపు కూడా ఈ ఓట్లు డబ్బులు అవడానికి మళ్ళా రైతు బంధు ఆగమైపోయింది అంటే ప్రజలకు మనం ఏం చెప్పాలంటే రైతు బంధు సకాలంలో సక్రమంగా రావాలంటే కాంగ్రెస్ ను ఓడించాలి ఏమంటాడు రేవంత్ రెడ్డి నేను మధ్యలో రెండు కొట్టినా పదిహేను వేలు ఇస్తా అని చెప్పి పన్నెండు వేలు ఇచ్చినా నాకు ఓట్లు వేసినాడు నేనే కరెక్ట్ అన్నా రేవంత్ రెడ్డికి ఏం బుద్ధి చెప్పాలి బిడ్డాను నడిమిట్లారండి గనక నిన్ను ఓడగొడుతున్నాము ఎరువు బస్తాలు ఇస్తలేవు గనక కాంగ్రెస్ పార్టీని ఓడగొడుతున్నాము అదే విధంగా రైతులకు పంటల బీమా ఇస్తా అని మోసం గనక నిన్ను ఓడగొడుతున్నాము కాళేశ్వరం మోటార్లు ఆన్ చేసి మా మల్లన్న సాగర్ కొండపోచమ్మకు నీళ్లు తెస్తలేవు గనక నిన్ను ఓడగొడుతున్నాము ఇవన్నీ విషయాలు మనం రైతులకు అర్థమై అదే విత్తనాలు దొరకలే కాదేమన్నా ఏమంటే పచ్చి రొట్టె విత్తనాలు జనము జీలుము దొరికిందా మనమేమో తిస్కపోండి తిస్కపోండి వెయ్యిండ్రీ ఎయి అని ఉంటారు మీకు కోఆపరేటివ్ చేయలేదు పల్లేదు సంచులు తెచ్చి నెల ముందు స్టాక్ పెట్టినాం మనం ఇప్పుడు అనేక పచ్చి రొట్టె విత్తనాలు కావాలంటే ధర పెంచిండ్రు విత్తనం దొరకది ఇంత శాంతగా అండి కాంగ్రెస్ విత్తనాలు సరఫరా చేయలేరు ఎరువులు ఏ కాదు పంటల బీమాని మోసం చేస్తరి రైతు బంధు రెండు సార్లు ఎక్కుబొత్తురి రైతు బీమాకు ఆరు నెలలు పైసలు గట్టక అట్లాగం పట్టి నీళ్ళంటే నీళ్ళ శాత కాదు కరెంటు చూస్తే మోటార్లు కాలుతున్నాయి గంట గంటకు ట్రిప్ అవుతున్నది ఏం చేసింది రైతులకుసారి ఇలా మనం ఉండగా ఎన్ని గోడౌన్లు కట్టి ప్రతి మండలానికి ఒక గోడౌన్ కట్టలే ఎరువులు తెచ్చి స్టాక్ పెట్టలే మరి ఇలా రైతులు ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని నేను అడుగుతున్నా రైతు బంద్ ఎగ్గొట్టినందుక పంటల బీమా ఎగ్గొట్టినందుక రైతు బీమాకు ప్రీమియం చెల్లించినందుక జనుము జీలుగు విత్తనాలు ఇవ్వచాతగానందుక ఎరువులు అందించినందుక నీళ్లు ఇవ్వనందుక మోటార్లు కాలినందుక ఎందుకు వేయాలి కాంగ్రెస్ పార్టీ ఓటు అని అడుగుతా ఉందా ఇది మీరు చర్చ పెట్టాలి దయచేసి రైతులు కలిసిన కాదా నేను చెప్పిన ఒకటేనా అబద్ధం ఉందా కేసీఆర్ ఉండగా మోటార్లు కాలకపో మీరు ఊర్లలో చూడు మోటార్ వైండింగ్ దుకాణాలు మళ్ళీ చాలేది దుకాణమైన ఒక టిఆర్ఎస్ కార్యకర్త ఉన్నాడు మనోడే నాకు చెప్తుండు అన్నా అప్పుడైతే గిరాకీ లేదు కిరాయి కూడా వెళ్ళకపోవు ఇప్పుడు ఫుల్ అన్నా ఈ కాంగ్రెస్ వచ్చినాక ఎవడన్నా బాగుపడ్డాడు అంటే ఒక కరెంట్ మోటార్ వైండింగ్ దుకాణంలో ఒక్కడో బాగుపడ్డాడు ఎవరికి గిరాకీ లేదు నేను గజ్వేళ రాంగా చూసుకుంటా వంద టూలెట్ పోటీ అన్ని దుకాణాలు ఎత్తిపోతున్నాయి ఒక మోటార్ వైండింగ్ దుకాణ మాత్రం ఎందుకంటే మోటార్లు బాగా గాలిపోతున్నాయి కరెంట్ సరిపోతున్నాడు కాంగ్రెస్ వచ్చినాక రివర్స్ అయిపోయింది మొత్తం ఒకసారి గుర్తుందో లేదో పాతది నేను యాడ్ చేస్తా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఆంధ్రలో ఒకసారి అరే ఒకప్పుడు ఆంధ్రల ఎకరం అంతే తెలంగాణలో పది ఎకరాలు వచ్చు కానీ పదేళ్లలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక ఇప్పుడు తెలంగాణలో ఎకరం ఆంధ్రలో పది ఎకరాలు వస్తుంది అని ఎవరన్నారు చూసిందా మీరందరు ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి రెండేళ్లు కాలే సీల్ రివర్ సైట్ అయిందాకాలేదా కొంటారే సిదిపేట పోయినా గంగాపూర్ అని చిన్నకోటూరు మండలం గంగాపూర్ ఊరికి పోయినా ఒక మన కార్యకర్త చనిపోతే మాట్లాడించడానికి పోయినా కొసేపు మాట్లాడినట్టు కూర్చున్నాం ఏం సంగతి అన్నాక ఎరువులు ఈ బాధలు అని చెప్పుకుంటా ఎవడని లగ్గముండి అమ్ముకుందామంటే భూమంత లేదు సార్ ఏమైతుందంటే నలభై లక్షలకి అడుగు తీయలేదు ఇప్పుడు ఇరవై కింద కూడా ఇవ్వడా తలేడు అంటే ఇప్పుడు ఏమైంది సీన్ రివర్స్ అయింది ఆడ చంద్రబాబు నాయుడు అయింది రేవంత్ రెడ్డి అయింది ఇప్పుడు ఏమైతుంది ఇప్పుడు మళ్ళా ఆంధ్ర ఎకరం అంతా తెలంగాణలో రెండు ఎకరాలు అయిందా లేదా గజవేలు మీ అందరికి అనుభవం ఏమి ఉంటుంది రేట్లు తగ్గినా ఎంత ఎంత తగ్గినాయి సగానే సగమైంది ఇంకా రెండేళ్ళు ఉంటే ఇంకేమవుతుందో దోశాల్లో సగమైంది ఇది ఏమవుతు రేటు ఇంకో రెండేళ్ళుంటే ఇంకెంత తగ్గుతుందో బేరాలు బంద్ కార్లు గుజుకుపోతుండ్రు మోటార్ సైకిల్ ఇన్స్టాల్మెంట్లు లేవు